హాయ్ అండి అందరికీ, welcome to Kiranmai's kitchen. ఈరోజు బోటి ఫ్రై చేయబోతున్నాను. వన్ కేజీ బోటి తీసుకొని ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ బాగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో వేడి నీళ్ళు పెట్టుకొని బాగా మరగపెట్టుకొని ఇప్పుడు కడుక్కున్న బోటి తీసుకొని ఆ నీళ్ళలో వేసి స్పూన్ ఉప్పు, స్పూన్ కారం వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనిచ్చుకోండి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ పంపేసుకొని మళ్ళీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడుక్కోండి. ఇప్పుడు బోటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దాము. ఒక నాలుగు లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఒక రెండు పచ్చిమిర్చిలు కట్ చేసుకోండి, ఒక కప్పు పుదీనా, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక నాలుగైదు కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక యాభై గ్రాముల ఆయిల్. ఇందాక మనం కడిగి పెట్టుకున్న బోటి కిలో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడయ్యాక నాలుగు లవంగాలు చెక్క వేసుకోండి. ఇప్పుడు పుదీనా వేసుకోండి, బాగా ఫ్రై చేసుకోండి పుదీనాని. ఇప్పుడు ఈ పుదీనా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం గోంగూర ఆకులు కూడా వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కూడా బాగా కలుపుకోండి. హాఫ్ టీ స్పూన్ ఎందుకన్నామంటే బోటీలో ఒక స్పూన్ వేసుకొని ఉడికించుకున్నాం కదండి, అందుకే హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోండి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకోండి. నేను ఏ వీడియోలో అయినా ఇదే చెప్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఈ చిన్న చిన్న టిప్స్ వల్లే కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా కలపండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి దాన్ని బాగా కలుపుకోండి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. మళ్ళీ మూత తీసి కలుపుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మళ్ళీ ఉడికించుకోండి. మనం ఫస్ట్ దీన్ని నీళ్ళలో పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఫ్రై చేస్తూ కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా అడగంటకుండా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తూ ఉండాలండి. ఫ్రై అయ్యాక ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అంతే అండి, బోటి కర్రీ రెడీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. బోటి ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు వచ్చేస్తుంది. Please like and subscribe.